మీరు అమ్మవారే కదా, మీ పవర్ యూజ్ చేసి విజయమాల్య అప్పు తీరుస్తారా? అదే 6,000 కోట్ల అప్పు తీసుకుని ఫారెన్ చెక్కేశాడు కదా. ఆయన అప్పు తీర్చారంటే మళ్ళీ ఎయిర్వేస్ ఓపెన్ చేస్తారు. చాలా మంది ఎయిర్ హోస్టెస్ కి జాబ్ దొరుకుతుంది. ఆ జాబ్ వస్తేనే కదా నేను ఇక్కడి నుంచి వెళ్ళగలను. ఇల్లా ఇది, ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అనుంది.
అప్పుడు నీకు మీ నాన్నకి తేడా ఏముంది?
ఇప్పటిదాకా కార్చిచ్ అంటే ఏంటో తెలియని ఆకులపల్లి అడవి ప్రాంతంలో అకస్మాత్తుగా జరిగిన అగ్ని ప్రమాదం భగవతి బాబా చేసిన కుట్రని నిరూపించే విధంగా పలు ఆధారాలు దొరికాయి. అడవిలో ఉన్న ఎన్నో అరుదైన చెట్లు నరకబడ్డం, వనజీవులు చంపబడ్డం చూసేవాళ్ళని బాధ పెట్టే విధంగా ఇక్కడ ప్రతిరోజు జరుగుతున్నాయి. ఇంత జరిగినా భగవతి బాబాకున్న పలుకుబడి వల్ల అతను చేసిన కుట్రలు ఏ మీడియాలోనూ ఇంతవరకు బయటికి రాలేదు. పైగా దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆఫీసర్ల దగ్గర, జిల్లా కలెక్టర్ దగ్గర ఎన్నిసార్లు రిపోర్ట్ చేసినా ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఎప్పుడు తీరుతాయి ఆయన అక్రమాలు అనేదే ఈ కాశీబుగ్గ ప్రజల ప్రశ్న.
అసలు బుద్ధుందా నీకు? నువ్వేమైనా పెద్ద సిబిఐ ఆఫీసర్వా? ఎవిడెన్స్ ఏముంది నీ దగ్గర?
హార్డ్ డిస్క్లో ఉంది.
చంపేస్తా నేను. అతనికి వ్యతిరేకంగా న్యూస్ చెయ్యొద్దు చెయ్యొద్దు అంటుంటే ఇదేమైనా శాటిలైట్ టీవీ అనుకున్నావా ధైర్యంగా టెలికాస్ట్ చేయడానికి? మనది కూడా ఒక ఛానల్ అని గుర్తించి అతను అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నాడు. నెల నెలా శాలరీ ఇచ్చేది కూడా ఆయన ఇచ్చిన డబ్బులోనిచ్చే. అంత పౌరుషం ఏమిటే జీతం వదనగలవా? ఇక్కడే కాదు ఇంకెక్కడా పని చేయలేవు, అర్థమైందా? నువ్వంత మనగాడువైతే జాబ్ వదిలేసి వెళ్ళిపో. ఈ చెత్తను తీసుకెళ్లి ముందు కాల్చిపడే. వచ్చాడు పోటుగాళ్ళగా.
ఆయన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చావు, ఇంటికి తీసుకురాకూడదా?
ఎందుకు తీసుకురావాలి?
ఏంటి అలా అడిగావు? ముగ్గురు అమ్మాయిలకు పెళ్లి చేసి పంపేటప్పుడు అప్పగింతలప్పుడు ఆయన నా దగ్గర ఉండొద్దా? అప్పుడే కదా నాకు మర్యాద.
ఆ బాబాకు వ్యతిరేకంగా మనం ఏ న్యూస్ చేసినా మా ఛానల్లోనే కాదు ఏ ఛానల్లోనూ వేరు. జాబ్లోంచి తీసేస్తామని లాస్ట్ వార్నింగ్ ఇచ్చారు.
నేనెంతో ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాను, మధ్యలో సంబంధం లేకుండా ఎందుకు వచ్చి వాగుతున్నావు?
పిచ్చ చిరాకులో ఉన్నాను, వెళ్ళి అక్కడ కూర్చో.
ఏ ఎందుకు చిరాకొస్తుంది? ఏదో అమ్మవారు మన సంతోషం కోసం 2 రోజులు మన ఇంట్లో ఉన్నారు, రోజు ఉంటారా? అందుకే వేరే ఇళ్లలో అపాయింట్మెంట్ తీసుకుని వెళ్లే లోపల అమ్మవారు మన
పిచ్చి పట్టిందా నీకు? ఎప్పుడు చూసినా మెంటల్లాగే వాగుతూ ఉన్నావు. అమ్మోరు అందరి ఇళ్ళకి అపాయింట్మెంట్ తీసుకొని వెళ్తుందా? 50 ఏళ్ళు వచ్చాయి కదా, నలుగురు పిల్లలు కన్నావు కదా, బుద్ధుండా కల్లా ఎప్పుడు కన్న తల్లిలా ప్రవర్తిస్తావు? ఆయన పారిపోయి మమ్మల్ని అనాథలు చేశాడు, నువ్వు ఉండేం చేశావు? పారిపోయి నుండి నమ్మి నలుగురు పిల్లల్ని కన్నావు, ఎందుకు నాకు అంటగడ్డానికా?
లూసు.
ఏయ్, ఆవిడ మీద ఎందుకు అరుస్తున్నావు?
వాడు చెప్పేది నిజమే. నేను మంచి తల్లిని కాను. అన్ని కుటుంబాల్లోనూ పిల్లల్ని కని పెంచేది అమ్మే. నేను కన్నాను, కానీ పెంచలేదు. వాళ్లే పెరిగారు, వాళ్లే చదువుకున్నారు. ఇదిగో పెద్దమ్మాయి చదువు ఆపేశాను. ఇంటి పనులు వంట పనులన్నీ చేయించి తన జీవితాన్ని నాశనం చేశాను. వీళ్ళు అనుభవించింది ఏది తను అనుభవించలేదు. ఈ పిల్లలు తనకేదో ఈర్ష్య అనుకుంటున్నారు. కాదు, వాంఛ. తనకంటూ నలుగురు ఫ్రెండ్స్ లేరు, ఎక్కడికి వెళ్ళింది లేదు. దానికి నేను చేసింది మహాపాపం. నాకు అన్నీ చెయ్యాలనుంది, కానీ నా మనసులో రకరకాల ఆలోచనలు, ఒళ్ళు సహకరించట్లేదమ్మా. వీణ్ణి చూడు, 10 మంది అమ్మాయిల్ని చూసా. అమ్మాయిలకు వీడు బాగా నచ్చాడు. కానీ ఇంత పెద్ద కుటుంబంలో ఏమీ లేనింటికి ఎవరు వస్తారు? వీడు నన్ను అమ్మ అని పిలిచేదానికంటే ఎక్కువగా లూజ్ అని పిలుస్తాడు. అయినా నాకు కోపమే రాదు, ఎందుకంటే అదే నిజం కదా. పిల్లల్ని పెంచే తల్లిని చూసుంటావు, కానీ పిల్లలు పెంచే తల్లిని నేను. నా వల్ల ఏం ఉపయోగం లేదు, అందుకే తిడుతున్నాడు. కరెక్టే, నాకేం బాధ లేదు, ఎందుకంటే నేను లూజు కదా. బాధ్యత తీసుకోవడానికి తండ్రి లేడు, తల్లికి బాధ్యత తెలీదు. వీడి మీదే భారమంతా వేశానమ్మా. నలిగిపోతున్నాడని నాకు తెలుసు. నలుగురు పిల్లల్ని ఎందుకు కన్నావు ఎందుకు కన్నావు అని నువ్వు అడుగుతున్నావు. నువ్వు చిన్న పిల్లాడివిరా, నీకెలా చెప్పాలో నాకు అర్థం కాలే. ఒక్కటి గుర్తుంది, అప్పుడు వీడికి 4 ఏళ్ళమ్మా, పెద్దమ్మ ఇంకా చంటి పిల్లే. నేను మా ఆయనతో సంతోషంగా కాపురం చేసిందే గుర్తులేదు. రోజు తన్నులు తిట్లు, నాకంటే ఎవ్వరు లేరు. ఇలాగే ఒకరోజు గొడవ పెద్దదే, సోడా బాటిల్తో నా తల పగలగొట్టాడు ఆ మనిషి. రక్తం కారిపోతుంది. ఈ పిల్లలిద్దరూ నన్ను పట్టుకుని ఏడుస్తున్నారు. వీళ్ళని ఏమన్నా చేస్తాడన్న భయంతో వీడు చెయ్యి పట్టుకుని ఆ చంటి దాన్ని చంకలో వేసుకుని పరిగెత్తాను. రోడ్డు మీద నిలబడి అటు ఇటు చూస్తున్నాను. ఎవరికి చెప్పాలి, ఏం చెయ్యాలి, నాకేం దిక్కు తోచలే. నేనే ఒక ఆటో పట్టుకుని వీళ్ళని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యాను. 10 రోజులు ఎవరు లేని అనాథలు అక్కడే పడున్నాను. అప్పుడే ఆలోచించాను, నా బిడ్డలు నాలాగా అనాథలు కాకూడదని, వాళ్లకు నలుగురు ఉండాలని. దానికి ఒక్కటే దారి, ఇంకో నలుగురిని కనాలి. రేపు నేను లేకపోయినా వాళ్ళకు ఒకరికొకరు తోడుగా ఉంటారని నేను ఆలోచించాను. అందుకే కన్నాను. నువ్వేమన్నా నాకు బాధ లేదు నాన్న, నాకు బాధ లేదు. నా పిల్లలు బాగుండాలి అంతే.
మీ నాన్నని ఇంటికి రప్పిద్దాం, ఆ బాబాగాడి పని పడదాం.
నమస్తే నమస్తే అండ్ welcome to భక్తులతో బాబా. నేను మీ యాంకర్ని ఏంగల్స్ రామస్వామి. మొట్టమొదటిసారిగా భగవతి బాబా భక్తుల కోరికలకి, ప్రశ్నలకి, అనుమానాలకి, సమస్యలకి దేవుడితో డైరెక్ట్ గా మాట్లాడి సమాధానం చెప్పబోతున్నారు. ఈ ప్రోగ్రాం ద్వారా మీ సమస్యల్ని తీర్చుకోవడానికి వెంటనే కిందున్న నెంబర్స్ కి వీడియో కాల్ చేయండి. With no further delay, let's welcome Bhagavati Baba. నమస్తే
మీరు సోమేశ్వరరావు గారు అబ్బాయి కదా?
బాబా. కార్యక్రమంలోకి వెళ్ళడానికి ముందు ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ప్రపంచమంతటా ఉన్న భక్తులారా, మీ సమస్యలేమిటో నాకు చెబితే నేను నేరుగా అమ్మవారితో మాట్లాడి దానికి పరిష్కారాలు చెబుతాను. దాంతో మీకున్న పాపాలన్నీ తీరిపోతాయి.
మీ పాపాలన్నీ పోవాలంటే వెంటనే వీడియో కాల్ చేయండి. భక్తులతో బాబాలో మన మొదటి కాలర్ ఎవరో చూద్దాం.
జై భగవతి, జై జై భగవతి. నమస్తే బాబా. 2010లో బాబాని వచ్చి దర్శించుకున్నాను. అప్పటి నుంచి నా బిజినెస్ చాలా బాగుంది.
ఉత్తమ్ చంద్, ఇప్పుడు ఎందుకు కాల్ చేశారు? మీకేంటి సమస్య?
ప్రాబ్లం ఏమీ లేదు సార్.
అయితే ఫోన్ కట్ చేయండి, వేరే కాలర్తో మాట్లాడతాం.
లేదు లేదు సార్, చిన్న ప్రాబ్లం ఉంది. షాపులో అప్పుడప్పుడు కొన్ని వస్తువులు కనపడకుండా పోతున్నాయి. సీసీటీవీ కెమెరాల్లో కూడా ఏమీ తెలియట్లేదు, కనిపెట్టలేకపోతున్నాం బాబా. మీరే పరిష్కారము చూపించాలి బాబా.
Bad vibration, bad vibration. మీ చుట్టూ అంతా నెగటివ్ ఎనర్జీ ఉంది.
అయ్యో,
అదే మీ దగ్గర పనిచేసే వాళ్ళని అపవిత్రం చేసింది. వాళ్ళు పునీతులు కావాలంటే నేపాల్ దేశంలో ప్రవహించే ముఖ్య నదుల్లో ఒకటైన కంటకీ నది నుంచి తీసిన సాలగ్రామ శిల మా ఆశ్రమంలో ఉంది. దాన్ని కొని మీ షాపులో పెట్టుకోండి. అది మాత్రమే సరిపోదు, మీ స్టాఫ్ అందరికీ నేనే నా చేత్తో చక్రపూజ చేసి తాయెత్తు కడతాను. ఆ తాయెత్తు తప్పు చేయాలనుకున్న వాళ్ళని గుర్తించి మీకు పట్టిస్తుంది.
కొనుక్కుంటాను బాబా.
సాలగ్రామం తాయెత్తు రెండింటిని మా వెబ్సైట్లో కొనుక్కోండి. ఆ తరువాత మీ ఇంట్లో గాని షాపులో గాని ఒక్క వస్తువు కూడా దొంగతనం కాదు.
గ్యారంటీ ఏంటి బాబా? అదే ఈ తాయెత్తు, ఈ రాయి ఇవన్నీ కొంటే దొంగతనం జరగదనడానికి ఏంటి గ్యారంటీ?
దేవుడు వరాలిస్తాడు, గ్యారంటీలివ్వడు.
అదెలా బాబా? 10 రూపాయల బల్బు కొంటేనే 6 నెలలు వెలుగుతుందని వారంటీ ఇస్తున్నారు. ఈ రాయి, తాయెత్తు వీటికో 3 లక్షలన్నా తీసుకుంటారు కదా. అంత డబ్బులు ఇచ్చినా కూడా ఆయనకి గ్యారంటీ లేదంటే అదెలా కరెక్ట్గా ఉంటుంది?
నువ్విక్కడ కూర్చున్నప్పుడే ఇలాంటిదేదో అడుగుతావనుకున్నాను. నేను చెప్పేది అబద్ధం కాదు, అది గీతలో కూడా ఉంది. మీకేదైనా అనుమానం ఉంటే భగవద్గీత చదివి తెలుసుకోండి.
ఇది భగవద్గీత కదా బాబా?
ఇందులో పేజ్ నెంబర్ ఏంటి, ఏ చాప్టర్ చెప్పారంటే ఇప్పుడే చదివేస్తా.
భగవద్గీతలో చాప్టర్లుండవు, శ్లోకాలు మాత్రమే ఉంటాయి.
అయ్యో సారీ సారీ, ఏ శ్లోకం?
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత.
బాబా ఒక్క నిమిషం, ఇది నాకు కూడా తెలుసు బాబా, మా అందరికీ తెలుసు. మహాభారత స్టార్టింగ్ లో వస్తుంది, ఎప్పుడైతే అధర్మం తలెత్తుతుందో, అదే కదా? కరెక్టే కదా? మనం ఎవరు బైబుల్, భగవద్గీత, ఖురాను చదవట్లేదుగా, అందుకే దాంట్లోంచి చెప్తున్నాను, దీంట్లోంచి చెప్తున్నాను, ఏదో ఒకటి వాగి దానికి వీళ్ళే ఒక కొత్త అర్థాన్ని కూడా చెప్తున్నారు. ఇప్పుడు బాబా చెప్పిన దానికి ఆయన పాడిన శ్లోకానికి ఏమైనా సంబంధం ఉందా? బాబా, విత్ your permission, నేను కావాలంటే ఈ సమస్యకు ఒక సొల్యూషన్ చెప్పనా?
చెప్పండి.
ఉత్తమ్ చంద్, మీరు కొత్త పెళ్లి కొడుకులాగా గ్లామరస్గా చాలా ఆనందంగా ఉన్నారు. ఒకసారి మీ వెనకాల ఉన్న మీ వర్కర్స్ని చూడండి. ఐసీయూలో ఉన్న కోవిడ్ పేషెంట్స్ లా ఉన్నారు. బాబా చెప్పి ఈ తాయెత్తు రాళ్లు కొనడానికి 3-4 లక్షల రూపాయలు ఖర్చు పెడతారు కదా, ఆ డబ్బును మీ దగ్గర పనిచేసే వాళ్ళకి పంచి ఇవ్వండి. వాళ్ళకి సరిగ్గా జీతం ఇవ్వండి, కడుపు నిండా తిండి పెట్టండి, దీపావళి సంక్రాంతికి కొత్త బట్టలు కొనివ్వండి. ఇవి కూడా వద్దండి, అట్లీస్ట్ రోజంతా వాళ్ళు నుంచోనే ఉండకుండా కూర్చోడానికి ఒక స్టూల్ అయినా వేయించండి. మన కోసం ఇంత పనిచేసేవాడని మనం బాగా చూసుకుంటే వాళ్ళు మనల్ని బాగా చూసుకుంటారు. దానికి నేను గ్యారంటీ. మళ్ళీ ఇంకోసారి భక్తులతో బాబా కార్యక్రమంలో మిమ్మల్ని కలిసేంత వరకు మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. మీ ఏంగల్స్ రామస్వామి.
రే ఇట్రా, ముందు నువ్వు వెళ్ళి మంచి రెండు సొక్కాలు కొనుక్కునేసుకో.
అందరూ కూర్చోండి కూర్చోండి.